హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పేసి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నాపై నీకు నమ్మకం నిజమైతే, నువ్వు నన్ను నిజంగా నమ్మినట్లయితే ఒక్కసారి నేను చెప్పేది విను తల్లి, నీతో మాట్లాడాలని వచ్చానమ్మని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసం అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఈ సందేశాన్ని వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. మొదటిసారిగా Sai baba pilupu ఛానల్ ఛానల్లోకి వస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద మాత్రం కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పేసి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తల్లి ప్రతిసారి బాధ వచ్చినప్పుడల్లా బాబా బాబా అని చెప్పి మనస్సులో నా యొక్క నామ జపం చేస్తూ ఉంటావు. మరి సంతోషం వచ్చినప్పుడు నన్ను మర్చిపోతున్నావు కదా తల్లి. బాధలో ఉన్నప్పుడు మర్చి గుర్తుకొచ్చినప్పుడు, బాధలో ఉన్నప్పుడు దైవం గుర్తుకొచ్చినప్పుడు, సంతోషంలో ఉన్నప్పుడు, ఆనందంలో ఉన్నప్పుడు సాయం చేసిన వారిని మర్చిపోకూడదు తల్లి. మరి దీన్ని స్వార్థపూరితమైన నమ్మకం అనుకోవాలా లేదా నిజమైన నమ్మకం అనుకోవాలా? నీకు సమాధానం చెప్పు తల్లి. ఒక తండ్రి తన బిడ్డను నిస్వార్థంగా ప్రేమిస్తాడు. అంటే ఆ బిడ్డ సంతోషంగా ఉండాలి, ఆ బిడ్డ ఆనందంగా ఉండాలని చెప్పి తను ఎంత కష్టమైనా సరే అనుభవిస్తాడు, ఎంత బాధనైనా సరే అనుభవిస్తాడు. ఆ బిడ్డ నుంచి ఏది కూడా తండ్రి ఆశించడు. ఇది నిజం కదా తల్లి. అలాగే నువ్వు నా బిడ్డవమ్మా, నా బిడ్డ సంతోషంగా ఉండాలి అన్నా, ఆనందంగా ఉండాలి అన్నా ఈ తండ్రి ఇక అంతకు మించి నేను నుంచి ఆలోచించేది ఏది కూడా లేదు. కనుక నువ్వు నన్ను మర్చిపోయినా కూడా నేను నీకు వెన్నంటే ఉంటాను మా మాత్రం మర్చిపోవద్దు. కేవలం బాధలోనే కాదు తల్లి, ఆనందంలో ఉన్నప్పుడు కూడా నన్ను గుర్తు చేసుకునే ప్రయత్నం చేయి. ఎందుకంటే ఒక తండ్రిగా నా బిడ్డను నన్ను మర్చిపోతుందేమోనని బాధపడుతున్నానమ్మా, కనుకనే చెప్తున్నాను. నా మీద నమ్మకాన్ని పెట్టుకున్నావు, బాధల నుంచి బయట పడవేయి బాబా అని చెప్పి అడిగావు. మరి ఈ రోజున బాధల నుంచి బయట వేసిన తర్వాత ఆ బాధలు తీర్చిన తండ్రినే మర్చిపోతున్నావు ఎలా తల్లి చెప్పు. అయితే నువ్వు నన్ను అడగవచ్చు, బాబా నిన్ను ఎలా మర్చిపోతాను బాబా, అసలు నేను లేచింది మొదలు పడుకునేదాకా నువ్వు నామ జపాన్ని ఎన్నిసార్లు బాబా బాబా నన్ను కాపాడయ్యా, బాబా నన్ను రక్షించయ్యా, నా సాయి నాతో ఉండయ్యా అని చెప్పి ఎన్నిసార్లు నేను తలుచుకుంటానో మీకు తెలియంది కాదు కదా బాబా అంటే, తల్లి నీ గురించి నేను చెప్పడం లేదమ్మా, మర్చిపోయిన వారి గురించి మాత్రమే నేను చెప్తున్నాను. ఇక పదే పదే నువ్వు నా జపం చేస్తూనే ఉన్నావు. నా మాట, నా పలుకు, నా నామం నీ నోటి నుంచి వస్తూనే ఉన్నాయి. ఇలా ఎందుకు వస్తున్నాయి అని చెప్పి నేను నిన్ను ప్రశ్నిస్తే నువ్వు నాకు ఏం సమాధానం చెప్తావు? బాబా ఎందుకు వచ్చేదేంటి బాబా, నాకు తోడున్నారు మీరు, నాతో ఉన్నారని నమ్ముతున్నాను, కనుకనే నా నోట్ల నుంచి పదే పదే వస్తాయి బాబా అలాగే అని చెప్పి చెప్తావు అను కదా. మరి నా మీద నమ్మకం నిజమే కదా. ఇంత నమ్మకాన్ని పెట్టుకున్నప్పుడు కష్టం తీరిపోతుంది, బాధ తొలగిపోతుంది అని కూడా నువ్వు నమ్మాలి కదా. మరి నువ్వు ఆ విషయంలో ఎందుకు నమ్మటం లేదు? నామ జపం చేసేటప్పుడు నమ్మకంతో జపిస్తున్నాను, నమ్మకంతో స్మరిస్తున్నాను అని చెప్పి అంటున్నావు కదా. మరి నీ యొక్క కష్టం కూడా అలాగే తీరిపోతుందని చెప్పి ఎందుకు నమ్మటం లేదు తల్లి? నమ్మమ్మ. కాకపోతే కొద్ది కాలం కష్టం నువ్వు అనుభవించి ఉండవచ్చు, మరికొన్ని రోజులు నువ్వు అనుభవిస్తూ ఉండవచ్చు. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఎటువంటి అనర్థం జరిగినా కూడా, ఏది జరిగినా కూడా అది నీ మంచి కోసమే అని చెప్పి ఆలోచించుకో. నీ మనసులో ఆలోచనలు ఉంటాయి చూసావు, ఆలోచనలన్నీ కూడా నువ్వు పాజిటివ్గా ఆలోచించుకో. నీ మనస్సుకి సంతోషాన్ని ఇచ్చేవిగా ఆలోచించు. నిన్ను కష్టపెట్టే మాట అయినా, నిన్ను కష్టపెట్టే మనిషి అయినా, నిన్ను కష్టపెట్టే ఆలోచన అయినా, నిన్ను కష్టపెట్టే పనైనా ఏదైనా కానీ తక్షణం ఆలోచించకుండా వాటిని వదిలిపెట్టేసే తల్లి. నేను చెప్తున్నాను తల్లి, నీకు ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో, ఏదైతే నీకు జరిగితే బాగుండు అనుకుంటున్నావో, ఏ కోరిక అయితే తీరితే బాగుంటుంది అని చెప్పి అనుకుంటున్నావో అన్నీ కూడా కోరికలు కూడా నేను తీరేలా చూస్తాను. నా మీద నమ్మకం ఉంది కదా తల్లి. మరి నమ్మకం ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉండాలో చెప్తాను, తెలుసుకుంటావా? నీతో నేను ఈరోజు మాట్లాడడం కోసమే వచ్చాను తల్లి. నా బిడ్డ ఇలా బాధలో ఉంటే చూడలేకపోతున్నానమ్మా, కళ్ళల్లో నుంచి నాకు కూడా నీరు వచ్చేస్తుంది తల్లి. కనుక నేను నీతో మాట్లాడే ప్రతి మాట కూడా నా గుండెల్లో ఆవేదన అని చెప్పి అర్థం చేసుకో. నీ ఆవేదనను నేను తొలగించే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఈ తండ్రి ఆవేదనను ఒక బిడ్డలా తొలగించే ప్రయత్నం నువ్వు కూడా చెయ్యాలి కదా తల్లి. అయితే ఆలోచించుకో, నేను చెప్పింది విను, ఈ తండ్రి బాధ తొలగించే ప్రయత్నం చెయ్యి, ఈ యొక్క అవకాశాన్ని దక్కించుకో తల్లి అని చెప్పి బాబాగారు చెప్పాలనుకుంటున్న మాటలు ఏంటి అంటే కనుక, తల్లి సంతోషంగా ఉండమ్మా, ఆనందంగా ఉండు తల్లి. తల్లి, నీ యొక్క బంధం విషయంలో ఎన్నో రకాల కష్టాలను పడుతున్నావు, ఎన్నో రకాలైన బాధలను అనుభవిస్తున్నావు. ప్రతిరోజు కూడా నిద్ర మంచం మించి లేచి మొదలు మళ్ళీ పడుకునేంత వరకు కూడా మనసులో బాధలు నిన్ను కదిపివేస్తున్నాయి. ఎంతగానో ఆలోచిస్తున్నావు, ఎంతగానో మనసుకి భారాన్ని కలిగిస్తున్నావు. ప్రతిదీ కూడా ఏది కూడా నువ్వు ఆలోచించింది నీ యొక్క ఆశకు తగ్గట్లుగా ఏది కూడా జరగటం లేదు. అందుకనే మనస్సులో కుళ్ళి కుళ్ళి ఏడ్చుకుంటున్నావు. అయితే ఈ బాధ, ఈ కష్టం, ఈ ఆలోచన ఇవన్నీ కూడా నీ యొక్క భర్త విషయంలోనే కదా తల్లి. నీవు అనుకున్నావు నాకు మంచి భర్త రావాలి, నన్ను ప్రేమగా చూసుకోవాలి, నన్ను అర్థం చేసుకోవాలి, నా యొక్క బతుకు అనేది మంచిగా పండాలి అని చెప్పి అనుకున్నావు. కానీ అందుకు పూర్తిగా రివర్స్గా నీ జీవితంలో జరిగింది. అది నేను కాదనటం లేదు తల్లి. నీ యొక్క బంధం నిన్ను అర్థం చేసుకోలేదు కదా. మరి పెళ్ళై నీకు ఇన్ని సంవత్సరాలు అయింది, ఆ బంధాన్ని నువ్వు ఎంతవరకు అర్థం చేసుకున్నావు? ఇక్కడికి వచ్చిన తర్వాత ఆరు నెలలు సోవహసం చేస్తేనే వారు వీరవుతారు అని చెప్పి తెలిసే ఉంటుంది కదా నీకు. మరి తన యొక్క ఆలోచనలు ఏంటి, తన మనస్తత్వం ఏంటి, తనకున్న ఆవేశం ఏంటి, తనకున్న అజ్ఞానం ఏంటి, తనకున్న కోపం ఏంటి, తనకున్న తెలివి తక్కువతనం ఏంటి, ఇవన్నీ కూడా నీకు తెలుసు కదా తల్లి. మరి ఇన్ని తెలిసినప్పుడు అతని బ్రతుకు అంతే అని చెప్పి వదిలిపెట్టవచ్చు కదా. అంటే నా విషయంలో నిన్ను బంధాన్ని తెంచుకొని పక్కనకు వెళ్ళమని చెప్పడం లేదు. నీ మనస్సుతో ముడిపడి ఉన్న బంధాన్ని తెంచుకొని ఆనందంగా ఉండమని చెప్తున్నాను తల్లి. ఏ తల్లిదండ్రులైనా కానీ తన బిడ్డకు ఇదే చెప్తారు కదా తల్లి. నేను కూడా నా బిడ్డ సంతోషం కోసం ఇదే చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరి యొక్క కర్మ ఫలితం అనేది వారు అనుభవించక తప్పదు. మరి తన యొక్క ఆలోచనలు ఏంటి, తన యొక్క మనస్తత్వం ఏంటి, తనకున్న ఆవేశం ఏంటి, తనకున్న అజ్ఞానం ఏంటి, తనకున్న కోపం ఏంటి, తనకున్న తెలి తెలివి తక్కువతనం ఏంటి, ఇవన్నీ కూడా నీకు తెలుసు కదా తల్లి. మరి ఎన్ని తెలిసినప్పుడు అతని బ్రతుకు అంతే అని చెప్పి వదిలిపెట్టొచ్చు కదా. అంటే నా విషయంలో నేను బంధాన్ని తెంచుకోమని పక్కకు వెళ్ళమని చెప్పటం లేదు. నీ మనస్సుతో ముడిపడి ఉన్న బంధాన్ని తెంచుకొని ఆనందంగా ఉండమని చెప్తున్నాను తల్లి. ఏ తల్లిదండ్రులైనా కానీ తన బిడ్డకు ఇదే చెప్తారు కదా తల్లి. నేను కూడా నా బిడ్డ సంతోషం కోసం ఇదే చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరి యొక్క కర్మ ఫలితం అనేది వారు అనుభవించక తప్పదు. నీ భర్త చేసుకున్న కర్మ ఫలితాన్ని తాను ఇప్పుడు అనుభవిస్తున్నాడు. తన కర్మ ఫలితాన్ని తొలగించడం దైవాన్నైనా నా వల్ల కూడా కాదు. కనుక తన యొక్క కర్మ ఫలితం అనేది కొన్ని సంవత్సరాలు ఉంది. ఇన్ని సంవత్సరాలు నువ్వు బాధపడతాను అంటే ఒక తండ్రిగా నేను చూస్తూ ఉండలేను. తన ప్రాణానికి ఎటువంటి అపాయము ఉండదు. నేను చెప్తున్నాను బిడ్డ, నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే గనక తన మానానికి తనను వదిలేసే, తనని వదిలేస్తూ కూడా అంటే తనని పూర్తిగా పట్టుకోవద్దు, అలా అని చెప్పి తనని పూర్తిగా వదిలేయొద్దు. ఓ రోజు రోజుకి తనలో కొంచెం మంచితనాన్ని పెంచే ప్రయత్నం చేయి. తన మూర్ఖత్వాన్ని, అజ్ఞానాన్ని తొలగించే ప్రయత్నం చేయి. తన తల్లి తర్వాత మళ్ళీ తల్లి అంత స్థానాన్ని గురించి అంటే తల్లి స్థానంలో ఉండి తన మంచి కోరుకునే వ్యక్తులలో మొదటి వ్యక్తివి నువ్వే అవుతావు. అవును కదా? మరి అలా చూస్తూ వదిలేయడానికి నీకు మనసు ఎలా కూడా అంగీకరించదు. ఆ విషయం కూడా నాకు తెలుసు. కానీ గొడవలతోటి తగువులతోటి నీ యొక్క భర్తని మార్చుకోవాలి అనుకుంటే అది వంద శాతం అవివేకం అవుతుంది అని చెప్పి గుర్తుంచుకో. మరి ఎలా బాబా అని చెప్పి నువ్వు ప్రశ్నిస్తే దానికి కూడా సమాధానం చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అని చెప్పి వింటారు. ఇతనికి మంచితనంతో తీయాలి అని అన్ గుర్తుంచుకో. అతనిలో ప్రేమను నింపాలి, నీ మీద నమ్మకాన్ని కలిగించుకోవాలి. తను పెట్టే కష్టానికి నువ్వు భరిస్తు భరిస్తున్నావు ఓర్పుగా అని చెప్పి తనకు తెలియాలి. అలా తెలియడం కోసం ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల ప్రయత్నాలు చేయి. ఈ ప్రయత్నంలో నీ మనసుని మాత్రం కష్టపెట్టుకోకు. ఏదైనా కానీ మనసుని మాత్రం తీసుకోవద్దు అని చెప్పి గుర్తుంచుకో. ఇప్పటి వరకు చిన్న విషయానికి పెద్ద విషయానికి మనసుకు తీసుకున్నావు కదా, మనసుకు తీసుకోవడం వలన నువ్వు పొందిన లాభం ఏంటో ఏంటో చెప్పు నాకు. ఏమీ లేదు కదా తల్లి, మరి ఎందుకమ్మా చెప్పు తల్లి. ఒక్క మాట చెప్తాను విను. మనసుకు తీసుకోవడం వల్ల మానసికంగా కృంగిపోతున్నావు. పగలల్లా కూడా పిల్లల పనులు చేసుకుంటూ భర్త టార్చర్ భరిస్తూ అలసిపోయి చివరికి రాత్రి సమయంలో నిద్రపోదామన్నా కంటికి నిద్ర కూడా కరువైపోతుంది. కమ్మటి నిద్రలోనైనా సరే సేద తీర్దామనుకుంటే ఆ నిద్ర కూడా పట్టకుండా పోతుంది. అది కూడా నేను టార్చర్ పెడుతుంది. మరి ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఏ విషయమైనా కానీ, చిన్న విషయమైనా కానీ పెద్ద విషయమైనా కానీ నువ్వు మనసుకు తీసుకోవడం వల్ల జరుగుతుంది. దీనివల్ల నీకు ఎటువంటి ఉపయోగం ఉండదు, ఒక అనారోగ్యం తప్పితే. కనుక ఏది కూడా మనసుకు తీసుకోవద్దు. ఏవి జరుగుతున్నా కూడా లైట్గా తీసుకో. అతనికి మంచితనం, అతను ఎంత అరవచ్చు, కోపిష్టి అవ్వచ్చు, ఈ మాట వినకపోవచ్చు, నీకు ఆపోజిట్గా ఉండవచ్చు, కానీ అన్నింటినీ కూడా తట్టుకొని తన ఎదురుగా మంచిగా ఉండు. మంచిగా ఉంటే తను మళ్ళీ ఇంకా ఇంకా చేసుకుంటే ఒకరోజు గొడవ చేస్తాడు, రెండవ రోజు గొడవ చేస్తాడు, మూడవ రోజు మాత్రం నీ యొక్క మంచితనాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాడు. కాదు, తను అరిచాడు కాబట్టి నువ్వు కూడా అరవడం, తను ఎందుకు అరవాలి అని చెప్పి నువ్వు ప్రశ్నించడం, నన్ను ఎందుకు కొట్టాలని చెప్పి నువ్వు ప్రశ్నించడం, నువ్వు తాగావు అని చెప్పి నన్ను ప్రశ్నించడం, వీటన్నిటి వల్ల అనర్థాలే వస్తాయమ్మా. కనుక ఒక చంటి బిడ్డను తల్లి ఏ విధంగా మంచితనం నేర్పుతుంది చెప్పు. తన బిడ్డ తెలియక మట్టి తింటుంటే ఒక దెబ్బ వేస్తుంది. దెబ్బ వేసి వదిలివేయదుగా తల్లి, మళ్ళీ ప్రేమగా దగ్గర తీసుకుంటుంది. నాయన మట్టి తినకూడదమ్మా, మట్టి తింటే నీకు పొట్టలో చాలా పెద్ద బండలాగా పెరుగుతుంది, నీకు పొట్టలో నొప్పి వస్తుంది అమ్మ అని చెప్పేసి అంటూ ఉంటుంది అమ్మ. కాబట్టి నీకు ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది తల్లి, బూచోడు వస్తాడమ్మ అని చెప్పి భయపెట్టి నీ బిడ్డని మార్చుకుంటావే కానీ అలా మట్టి తింటూ పోతే వదిలేసేవు కదా. అలాగే ఒక బిడ్డని తల్లి ఎంత ప్రేమగా మందలిస్తుందో, ఎంత కోపాన్ని అణుచుకొని తనలో మార్పును తేవడానికి ప్రయత్నిస్తుందో, నీ భర్త విషయంలో కూడా నువ్వు అలా చేసే ప్రయత్నం చేయి తల్లి. అలా చేసే ప్రయత్నంలో నీ మనసుని మాత్రం కష్టపెట్టుకోవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నీ మనసుని మాత్రం కష్టపెట్టుకోకు తల్లి. నా మీద నమ్మకం నిజమే కదమ్మా, ఇదంతా నీ మంచి కోసమేగా తల్లి చెప్తున్నది. ఇక లోకుల విషయంలోకి వస్తే ఇప్పటి వరకు ఎన్నో రకాల గొడవలు జరిగాయి, ఎన్నో రకాలైన అవమానాలు కూడా జరిగాయి. మానసికంగా శారీరకంగా నాలుగు గోడల మధ్య నలుగురిలో ఎన్ని రకాలైన జరిగాయి. ఇక వారందరూ ఏమనుకుంటున్నారు, వీరందరూ ఏమనుకుంటున్నారు అని కొంటూ నీ జీవితానికి నువ్వు శిక్ష వేసుకోవద్దు. పూర్తిగా ఇప్పటి వరకు నా బిడ్డ మానసికంగా చాలా నలిగిపోయింది. ఇప్పుడు కోల్పోయిన ప్రయత్నాన్ని అయితే చేయాలంటే అది కూడా మానసికంగా నువ్వు దృఢంగా అవ్వడంతోనే మొదలు పెట్టాలని గుర్తుంచుకో తల్లి. ఒక తండ్రిగా నేను నీతో చెప్తున్న ప్రతి మాటలో కూడా నువ్వు ఒప్పుకోని నిజాలు ఎన్నో ఉన్నాయి, నువ్వు భరించలేని మాటలు కూడా ఎన్నో ఉండవచ్చు. కానీ ఏది జరిగినా కూడా నీ మంచి కోసమే నీ బాబా, నీ తండ్రి అయిన బాబా ఆలోచించి చెప్పాడు అని చెప్పి నా మీద నమ్మకాన్ని ఉంచు తల్లి. నా మీద అలకని చూపిస్తూ ఉన్నాడు. అప్పుడప్పుడు ఏడ్చుకుంటూ అంటున్నావు కదా తల్లి, బాబా నిజంగా మీరుంటే ఎందుకు బాబా నాకు ఇన్ని కష్టాలు, అందరిలాగే సంతోషంగా ఉండేదాన్ని కదా బాబా, అందరిలాగా ఆనందంగా ఉండేదాన్ని కదా బాబా, ఈ నాలుగు గోడల మధ్య నా కళ్ళ నీళ్ళు కళ్ళలకు కుక్కుకొని బతుకుతున్నాను బాబా, ఎటు చూసినా కూడా బ్రతుకంతా కూడా శూన్యంలాగా మారిపోతుంది బాబా, ఎప్పుడు చూసినా కూడా కష్టాలే కనబడుతున్నాయి తప్పితే ఇక నా బతుకు ఇలా వెళ్ళిపోవడమేనా బాబా అని చెప్పి అడుగుతున్నావు కదా. అయితే నీ ప్రశ్నకి సమాధానం చెప్తాను వినమ్మ. నీ వెనక నీ బిడ్డలు లేరా చెప్పు. ఇప్పుడు నువ్వు కృంగిపోతున్నావు, మరి నీ బిడ్డలకి ఏం భవిష్యత్తు ఇవ్వాలని నిర్ణయించుకున్నావు? ఒక తల్లిగా ఒక మొదటి దైవానివి నువ్వు, మొదటి గురువు నువ్వే. మరి నువ్వే ఇలా ఏ స్థితిలో ఉన్నావో తెలియనికుండా ఉంటే ఆ బిడ్డలకి ఒక గురువుగా బోధించాల్సిన విద్యను, ఒక తల్లిగా బోధించాల్సిన విద్యను, ఒక మొదటి గురువుగా బాధ్యతను నువ్వు ఎప్పుడు తీసుకుంటావో చెప్పు. మంచి ఏంటో చెడేంటో పిల్లలకి చెప్తున్నావా? పిల్లల మీద ఆలోచన ఉందా? వారి భవిష్యత్తు గురించి నీకైనా ఆలోచన ఉందా చెప్పు తల్లి. నువ్వు పడ్డ బాధలు బిడ్డ పడకూడదు తల్లి. బిడ్డలకు బంగారు భవిష్యత్తు కావాలిగా తల్లి. కావాలి అని చెప్పి మనసులో అనుకోగానే ఏది జరగదు అని గుర్తుపెట్టుకో. దానికి తగ్గ ప్రయత్నం చేయి. లేనిపోని ఆలోచనలు పక్కన పెట్టి పిల్లల్ని చక్కగా స్కూల్కి పంపిస్తూ వాళ్ళ పుస్తకాలు తీసి ఎలా చదువుతున్నారో ఆలోచించు. కేవలం పుస్తకాల యొక్క జ్ఞానాన్ని మాత్రమే కాకుండా ప్రపంచ జ్ఞానాన్ని, లోక జ్ఞానాన్ని, వ్యక్తుల మనస్తత్వాలను, తోటి పిల్లల పాపాలను, మంచితనాన్ని, చెడుతనాన్ని, అన్నింటిని మధ్య భేదాన్ని, వీటన్నిటిని కూడా పిల్లలకి కొంచెం కొంచెంగా నేర్పిస్తూ ఉండు. పిల్లల్లో ప్రేమను పెంచు. కఠినత్వానికి, కోపానికి పిల్లలు ఎక్కువగా గురైపోతూ ఉంటారు. ఇదంతా కూడా ఇంట్లో పరిస్థితుల వల్ల, వాతావరణ అనుకూలం అంటే వాతావరణం అంటే ప్రకృతి గురించి కాదు, నీ ఇంట్లో ఉన్న వాతావరణానికి పిల్లల ప్రవర్తన ఎప్పటికీ చాలా బాధాకరంగా మారింది. నిన్ను చూసి కాదు తల్లి, పిల్లల్ని చూసి అయినా కానీ పిల్లలకి సంతోషకరమైన వాతావరణం ఇంట్లో వా తల్లిదండ్రులు ఇవ్వాలి. తండ్రికి బాధ్యత లేకపోతే తల్లైనా ఆ బాధ్యతను చూసుకోవాలి కదా తల్లి. పిల్లలు భూమి మీద వచ్చారు అంటే కారణం నువ్వు, నీ భర్త. అవును, నీ మరి వారికి అందమైన భవిష్యత్తునిచ్చే బాధ్యత కూడా మీదే. ఒకరు బాధ్యతను మర్చిపోయినప్పుడు మరొకరు ఆ బాధ్యతను స్వీకరించి ఆ బాధ్యతను ఖచ్చితంగా తీర్చాలిగా తల్లి.
పిల్లలకి లోక జ్ఞానం చాలా అవసరం, విద్యా జ్ఞానం చాలా అవసరం, నలుగురితో మలుచుకునే తత్వం చాలా అవసరం, పెద్దల్ని గౌరవించడం చాలా ముఖ్యం, పెద్దలకు సమాధానం చెప్పే దగ్గర గౌరవంగా చెప్పడం చాలా ముఖ్యం, పెద్దల మధ్య ఎలా ప్రవ ప్రవర్తించాలి, పిల్లలతో ఎలా ఉండాలి, తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, వృద్ధాప్యంలో ఉన్నవారితో ఎలా ఉండాలి, దైవం దగ్గర ఎలా ఉండాలి, వీటి జోలి వల్ల కూడా వీటి దగ్గర కూడా ఉండాలి. ఇవన్నీ కూడా నువ్వే చెప్పాలి తల్లి పిల్లలకు. ఇప్పుడు ఉందాము అంటే నీ యొక్క భర్త ఏ విషయానికి బానిసైపోయి తనను ఆ యొక్క స్థితిలో ఉన్నాడో కూడా పిల్లలకి ఇప్పుడే వివరించి చెప్పాలి. అప్పుడే అన్నీ తెలుసుకొని నీ మనసుకి నచ్చినట్టుగా నీ యొక్క ప్రతిబింబాల్లాగా పిల్లలు పెరిగి భవిష్యత్తులో బంగారంలాగా ఎదుగుతారు. నీదంతా కూడా నా బిడ్డ కోసం అంటే నీ కోసం అని చెప్పాలి తల్లి. ఇవన్నీ విషయాలు చెప్పడం కోసమే నీతో మాట్లాడడానికే వచ్చాను తల్లి. నా మీద నమ్మకం ఉంటే కనుక నేను చెప్పినవన్నీ కూడా పాటిస్తూ ఉండు. నీ జీవితంలో మంచి రోజులు వచ్చేలా నేను చూస్తాను. భారం భారం బరువు బాధ్యత అన్నీ నేను చూసుకుంటాను. నువ్వు ప్రశాంతంగా ఉండమ్మా అని చెప్పి ఈరోజు బాబా గారు మనకు చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారిగా Sai baba pilupu ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరికొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు మీ పైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.